టాలీవుడ్లో హాట్ యాంకర్ అనగానే అందరికీ గుర్తొచ్చే ఫిగర్ anasuya bharadwaj. బుల్లితెర కామెడీ షో అయిన జబర్దస్త్ ద్వారా యాంకర్గా తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన అనసూయ ఆ తర్వాత సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. Mega power star Ram Charan, creative director Sukumar కాంబినేషన్లో తెరకెక్కిన రంగస్థలం సినిమాలో రంగమ్మత్తగా అలరించిన ఈ హాట్ బ్యూటీ ఆ తర్వాత పలు సినిమాల్లో నటించింది. ప్రస్తుతం లీడ్ రోల్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకుల చేత శభాష్ అనిపించుకుంటోంది. ఈ తరుణంలో అనసూయ సోషల్ మీడియాలో హాట్ ఫొటోస్తో రచ్చ చేస్తోంది. ప్రస్తుతం అనసూయ తనలోని గ్లామర్ యాంగిల్ని తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ప్రేక్షకులకు కనువిందు చేస్తోంది. అయితే అనసూయ ఇలా గ్లామర్ ఒలకబోయడం కొత్తేం కాదు. తను టీవీలో యాంకరింగ్ చేస్తున్నప్పుడు కూడా తన గ్లామర్ విషయంలో రకరకాల వివాదాలను ఎదుర్కొంది. స్కర్ట్స్ వేసుకుని షోలో యాంకరింగ్ చేస్తుంది అంటూ తన బట్టలపై రకరకాల వివాదాలతో ఆ మధ్య దుమారం రేగింది. ఇప్పుడు సిల్వర్ స్క్రీన్పై అవకాశాలు ఎక్కువగా వస్తున్న తరుణంలో ఇంకాస్త గ్లామర్ డోసును పెంచింది ఈ బ్యూటీ. ప్రస్తుతం అనసూయ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఫ్యామిలీతో కలిసి ట్రిప్కు వెళ్లిన అనసూయ బీచ్లో వైట్ బికినీ ధరించిన ఫోటోలు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. దీంతో ఈ బికినీ ఫోటోలు ఇప్పుడు ఫుల్ వైరల్గా మారాయి. అయితే నెటిజన్లు ఈ ఫోటోలపై కామెంట్ల రూపంలో వారి అభిప్రాయాలు పంచుకుంటున్నారు. అనసూయ హద్దులు మీరిందని కొందరంటుంటే అందంగా ఉందని మరికొందరు అంటున్నారు. ఇలా తన అభిమానులు, ప్రేక్షకులు తన బికినీ ఫోటోలపై వారి వారి అభిప్రాయాన్ని పంచుకుంటున్నారు. ప్రస్తుతం అనసూయ పుష్ప 2లో నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. అలాగే తొలిసారిగా విమానం సినిమాలో సిల్వర్ స్క్రీన్ పై ఓ ఛాలెంజింగ్ వ్యభిచారి క్యారెక్టర్ చేసి విమర్శకుల చేత ప్రశంసలు అందుకుంది అనసూయ. అలాగే మంచి పేరును కూడా సంపాదించుకుంది. ఈ తరుణంలో అనసూయ బీచ్ ఫొటోస్ వైరల్ గా మారడంతో కుర్రకారు ఆ ఫోటోలు తెగ షేర్ చేస్తున్నారు. ఎలాగో బికినీ ఫోటోలతో సోషల్ మీడియాలో రచ్చ చేస్తోంది కాబట్టి బిగ్ స్క్రీన్ పై ఇంకా ఎలాంటి పాత్రల్లో నటిస్తుందో అని ప్రేక్షకులు ఆలోచిస్తున్నారు.